శ్రీగురు చరిత్ర అధ్యాయం ఇరవై ఏడు శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వతి అయినమహ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు పట్టరాని ఆసక్తితో అటు తర్వాత ఏమి జరిగింది స్వామి అన్నాడు సిద్ధుడిలా చెప్పారు శ్రీగురుడు ఎంత చెప్పినా వారు వినలేదు అప్పుడు శ్రీగురుడు వారితో అలా అయితే మీ కోరిక ఇప్పుడే తీరుస్తాము అని అటు ప్రక్కగా పోతున్న ఒకరిని పిలిచి నీవెవరు నీ కులమేది నీ దే ఊరు ఎక్కడికి పోతున్నావు అని అడిగారు అతడు అయ్యా నేను కడజాతి వాణ్ణి నన్ను మాతంగుడు అంటారు నేను ఈ పూరి బయట ఉంటాను ఈనాటికి నాపై మీకు దయ కలిగిందా అని నమస్కరించాడు అప్పుడు శ్రీగురుడు అతనిపై తమ కృపాదృష్టిని సారించి శిష్యునికి తమ దండం ఇచ్చి దానితో నీల మీద ఏడు గీతలు గీయించారు అప్పుడు ఆ చందాలని మీద విభూది చల్లి వాణిని ఒక గీత దాట దాటమని చెప్పారు అతడు మొదటి గీత దాటగానే ఆయనని వెవరు అని అడిగారు నేను వనరక్షకుడికైన బిల్లుడను అన్నాడు అతడు అతడు రెండవ గీత దాటి నేను నన్నే కిరాతకుణ్ణి అన్నాడు మూడవ గీత దాటి నేను గా గాంగేయుడనే జల జాలరిని అని నాలుగవ గీత దాటి శూద్రుడు అయిన రైతును అని ఐదవ గీతను దాటి నేను సోమదత్తుడనే వైశ్యుణ్ణి అని ఆరవ గీత దాటి గోవర్ధన వర్మ అనే క్షత్రియుణ్ణి అని ఏడవ గీత దాటి నేను వేద విద్యుడను అధ్యాపకుడను ఆయన బ్రాహ్మణుడను అని వెనుకటి జన్మలో తానని ఎవరో చెప్పాడు అప్పుడు శ్రీగురుడు నీవు వేదజ్ఞుడు అయితే వేదంలో ఈ విప్రులను జయించు అన్నారు అతడు వెంటనే వేదగానం చేసి వారితో చర్చకు సంసిద్ధమయ్యాడు అది చూచి ఆ పండితులకు భయం నోరెండింది కడుపులో నొప్పి ఆరంభమైంది అప్పుడు వారు స్వామి పాదాలపై పడి స్వామి సాక్షాత్తు పరమేశ్వరులైన మిమ్ము ధిక్కరించాము బ్రాహ్మణులను దూషించాము మాకు విద్య నేర్పిన గురువుల ఆదేశం ఉల్లంఘించి బ్లేచ్చుల ఎదుట వేదం చెప్పి అతని సంత సంతర్కానికి సత్కారానికే ఆశపడ్డాము మీరు సర్వ మీ మహిమ తెలుసుకోవడం ఈ తరం కాదు మమ్మల్ని ఉద్ధరించండి అని వేడుకున్నారు అప్పుడు స్వామి మీరు బ్రాహ్మణ దూషణ ధర్మోల్లంఘన చేసి ఎందరినో బాధించారు కనుక ముందు జన్మలో బ్రహ్మ రాక్షసులు అవుతారు చేసిన కర్మ అనుభవించక తప్పదు కదా అన్నారు అప్పుడు వాళ్ళిద్దరూ శ్రీగురిని పాదాలపై పడి తమను కరుణించి తరుణోపాయం చెప్పమని ప్రార్థించారు అప్పుడు స్వామి ఇప్పుడు లారా మీకు పశ్చాత్తాపం కలిగింది కనుక మీ పాపంలో కొంత భాగం నశించింది ఇక మీరు బ్రహ్మరాక్షసులుగా పన్నెండు సంవత్సరాలు జీవించాక ఒక బ్రాహ్మణుని వలన వేదంలోని నారాయణ నారాయణానువాకం వినడం వలన మీకు పిశాచత్వము తొలగి ద్విజులై సద్గతి పొందుతారు అన్నారు వారు శ్రీగురిని వద్ద సెలవు తీసుకొని గ్రామ పొలిమేరకు చేరి సరికి గుండె నొప్పి వచ్చింది నదీ తీరానికి చేరేసరికి అది తీవ్రమై మరణించి రాక్షసులై పన్నెండు సంవత్సరాలు అక్కడే నివసించారు తర్వాత అక్కడ ఒక బ్రాహ్మణుడు మంత్రం గుర్తురాక ఇబ్బంది పడుతుంటే వారు ఆ నారాయణానువాకం ఉపదేశించారు తర్వాత ఆ సద్బ్రాహ్మణుడు అది పఠిస్తుండగా విని ఆ పుణ్యఫలం వలన ఆ పాప విముక్తులయ్యారు ఏడు జన్మల క్రిందట తాను వేదవిధుడన్న స్మృతి కలిగిన ఆ చెండాలుడు స్వామికి నమస్కరించి సద్గురోత్తమ మీరు జ్ఞానజ్యోతి స్వరూపులు పూర్వజన్మలో వేద విధుడైన నేను ఈ జన్మలో కడజాతి వాణ్య ఎలా అయ్యాను త్రికాలగ్నులైన మీరు నాకు ఈ జన్మ ఏ కారణం వల్ల వచ్చిందో తెలుసు తెలుసవ తెలపవలసిందిగా అని వేడుకున్నాడు శ్రీదత్తయనమా శ్రీపాదశ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతమ ఓం శ్రీ గురుదేవదత్త